అమెరికా కమాండర్ చేతిలోకి కాశ్మీర్. భారతదేశానికి Lal Bahadur Shastri చేసిన రక్షణ గురించి మీలో ఎంతమందికి తెలుసు? నెహ్రూ స్వయంగా ఐక్యరాజ్య సమితిలో ఒక ఒప్పందంపై సంతకం చేసి ఇచ్చారు. ఇది కేవలం ఒక సంతకం కాదు, భారతదేశ భవిష్యత్తును ప్రమాదంలో పడేసే ఒక చారిత్రక తప్పు. ఆ ఒప్పందం ప్రకారం కాశ్మీర్ విషయంలో ఐక్యరాజ్య సమితి ఏ నిర్ణయం తీసినా దానికి భారతదేశం కట్టుబడి ఉంటుంది. ప్రజాభిప్రాయ సేకరణ నిర్వహించమని కూడా కోరారు. ఈ ఒప్పందం తర్వాత అసలు కుట్ర మొదలైంది. ఐక్యరాజ్య సమితి జమ్మూ కాశ్మీర్ కి ఒక కొత్త పాలకుడిని నియమించింది. అమెరికా నావికా దళానికి చెందిన naval commander admiral Chester Nimitz Jammu Kashmir ని ఒక అమెరికన్ నేవల్ కమాండర్ పాలించబోతున్నాడు. నెహ్రూ ఈ ప్రమాదకరమైన నిర్ణయానికి లిఖితపూర్వకంగా ఆమోదం తెలిపారు. ఏది జరిగినా సరే భారతదేశం అంగీకరిస్తుందని నెహ్రూ అంగీకరించారు. ఐక్యరాజ్య సమితి మరొక పాలకుడిని నియమించడానికి ప్రయత్నించింది, కానీ అది జరగలేదు. ఆ టైంలోనే నెహ్రూ మరణించారు. అప్పుడు Lal Bahadur Shastri ప్రధానిగా అయ్యారు. ఆయన ఐక్యరాజ్య సమితికి గట్టిగా ఒక్కటే మాట చెప్పారు.